కార్యాచరణ ఏంటి?
ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి ఆశతోని విఆర్ఏలంతా గత పదహారు నెలలుగా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద చాలా నమ్మకంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? మేము పాలకులం కాదు సేవకులం, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల రాజ్యం. ఈ విఆర్ఏలు కూడా అంత దళితులు, బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ళే. అట్లాగే మేము ప్రజా పాలన తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి వీళ్ళ మాటలని కాంగ్రెస్ ప్రభుత్వం మీద పదహారు నెలల నుంచి ఎదురు జీవో వచ్చినాక ఎదురు చూసాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పన్నెండు పదకొండు నెలలు అయిపోయింది. సంవత్సరం రేపు వేడుకలు కూడా చేసుకోబోతున్నారు. గత సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాం. ఆ అధ్యయనం చేస్తామని చెప్పేసి కమిటీ పేరుతో కాలయాపన చేస్తూ ఎనిమిది నెలలు గడిపేశారు. ఇన్ని రోజులు చూశాం. శాంతియుతంగా ప్రభుత్వాన్ని, మంత్రుల్ని, అధికారుల్ని అడిగాం, కలిసాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం, దరఖాస్తు ఇస్తే దండాలు పెట్టి అయ్యా మా సమస్య పరిష్కరించండి అని చెప్పేసి అడిగాం. కానీ ప్రభుత్వం నుంచి పెద్ద స్పందన కనబడతలే, ఇంకా కాలయాపన చేసే పరిస్థితే కనబడుతుంది. కాబట్టి రేపు రెండవ తారీఖు, డిసెంబర్ రెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు అరవై ఒకటి విఆర్ఏ వారసులు, తండ్రులు, కొడుకు కొడుకు పిల్లలు కలిసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసి కలెక్టరేట్లకి రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది ఒకటి అనుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు తొమ్మిది తర్వాత జరుగుతాయి అని చెప్పేసి పత్రికల్లో ఇట్లా వస్తుంది. ఆ అసెంబ్లీ సమావేశాల ముందు ఎమ్మెల్యేలకు, ఎం ఎమ్మెల్సీలకు, మంత్రులకు రిప్రజెంటేషన్ ఇస్తాం. అయ్యా మాకు జీవో ఇచ్చారు, మా న్యాయమైన సమస్య అసెంబ్లీలో చర్చించండి, మా న్యాయమైన సమస్యని పరిష్కరించండి, మా విఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి రేపు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అందరినీ కలిసి రిప్రజెంటేషన్లు ఇస్తాం. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, అట్లాగే రాజకీయ పార్టీలు, సామాజిక సంఘాలు అందరి మద్దతు తీసుకొని హైదరాబాద్లో అసెంబ్లీ ముగిసే లోపల హైదరాబాద్లో నలభై ఎనిమిది గంటలు వంట వార్పు, ఇందిరా పార్క్ దగ్గరని అక్కడే పడుకొని, అక్కడే తిని, అక్కడే ఉండేటట్టుగా కుటుంబ సభ్యులతో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి కూడా మేము నిర్ణయం చేయబోతున్నాం. అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ఈ ఇచ్చిన జీవోని అమలు చేయాలి. జీవో నెంబరు ఎనభై ఒకటి ప్రకారం వారసులు ఆ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే అసెంబ్లీ లోపలనే ఈ నిర్ణయం మీద ఒక నిర్ణయం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
చూసారు కదా అన్న రాములన్న చాలా మంచిగా చెప్పారు.